ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో దేవుని ప్రజలకందరికీ నూతన దినంలో హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ, ఈ దినము డిసెంబర్ నెల తొమ్మిదో తేదీ దైవ మర్మములు చదువుతున్నాను. ముందుగా ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రభు బిడ్డలందరినీ నిండారుగా దీవించునుగాక. అదేవిధంగా ఈ దినము పెనుయేలు సంఘంలో హెప్సిబా బిడ్డ నాలుగు సంవత్సరాలు దేవుడు కాపాడి ఐదో సంవత్సరంలో ప్రవేశపెట్టి నూతన సంవత్సరాన్ని దయాకిరీటంగా బిడ్డకు ధరింపజేసినాడు. హెప్సిబా కొరకు కూడా మీరు కూడా ప్రార్థించండి. ఏడు నక్షత్రములను దేవుని ఏడు ఆత్మలను గలవాడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనం. సార్దీస్ సంఘ కాలం సంఘ చరిత్రలోని ఐదవ కాలం. చారిత్రాత్మకముగా ఇది సంఘ విప్లవమునకు చెందిన కాలమై ఉన్నది. ఏలయనగా ఆ దినములలో రోమన్ కథోలిక్ వారి పద్ధతులు ధిక్కరించబడెను. జీవించుచున్నారన్న పేరు మాత్రము కలిగి ఉండిరి గాని వారు మృతులుగానే ఉండిరి. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఒకటో వచనం. నిలువుటంగీలు క్రొవ్వువత్తులు మొదలగు సంస్కారములు వారిలో ఉండెను గనుక వారు మృతులుగానే ఉండిరి. పరిశుద్ధాత్మ కార్యము మనలో జరుగని ఎడల మనము కూడా అలవాట్లు ఆచారములకు లొంగి తప్పుగా నడిపించబడెదము. పరిశుద్ధాత్మకు లోబడవలనని చూపించుటకు ఏడు ఆత్మలు కలిగిన వాడుగా యేసుక్రీస్తు ప్రభువు తన్ను తాను బయలుపరుచుకొనెను. క్షమించండి. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం నాలుగో వచనంలో లోక వ్యవహారములలో జోక్యం కలిగించుకొనకూడదని సార్దీస్ సంఘమును ప్రభువు హెచ్చరించుచున్నాడు. విశ్వాసులను అపాయకరమైన ప్రమాదములోనికి నడిపించున్నది లోక స్నేహమే. అనేక విశ్వాసులు మాటలలో, వస్త్రధారణలో, అలంకరణలో లోకస్తులను అనుసరించుదురు. శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనను అసహ్యించుకొనవలనని యూదా పత్రిక ఇరవై మూడో వచనంలో దేవుని వాక్యము చెప్పుచున్నది. లోకమును అనుసరించి వారి హృదయములు అపవిత్రతతో నిండియుండును. మన సౌందర్యము దేవుని పరిశుద్ధతయే.
ఒకటో దినవృత్తాంతములు పదహారో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, ఒకటో పేతురు మూడో అధ్యాయం రెండు ఐదు వచనాలలో నిజమైన సౌందర్యము యొక్క రహస్యము వివరించబడినది. జయించు వారికి తెల్లని వస్త్రము ఇయ్యబడునని వాగ్దానము చేయబడినది. ఈ తెల్లని వస్త్రము పరలోకపు సౌందర్యమును సూచించుచున్నది. ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు. క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది. రెండు క్షమించండి రెండో కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం మా కొరకు కలుగజేయుచున్నది అనే మాటల్ని గమనించండి. మానవ జీవితంలో కన్నీరెప్పుడు వరదలై పారుతుంది ఎందుకని? రక్తంతో బ్రతుకు తడిసి ఉంటుంది ఎందుకని? ఇలాంటి ప్రశ్నలు పదే పదే వినిపిస్తూ ఉంటాయి. పై వాక్యంలో దీనికి సమాధానం కనిపిస్తోంది. శ్రమలు మన కోసం కొన్ని ప్రశస్తమైన వాటిని సాధించి పెడుతున్నాయి. విజయ మార్గాన్నే కాక విజయ సాధన సూత్రాలను కూడా అవి మనకి నేర్పుతున్నాయి. ప్రతి దుఃఖానికి ఏదో ఒక నష్టపరిహారం మనకి దక్కుతుంది. ఇంగ్లీషులో ప్రసిద్ధి చెందిన పాటలో ఈ విషయమే ఉంది. నీ వైపుకి చేరితే నాకదే చాలు, నీ చెంతకి దేవా నీ చేరువకి సిలువ ఎక్కవలసి వచ్చినా. విచారపు కడుపు నుంచే ఆనందం ఉద్భవిస్తుంది. ఆయన్ని ముఖాముఖిగా చూస్తాను అంటూ ఫానీ క్రాన్బీ ఎలా రాయగలిగిందంటే ఆమె ఎన్నడూ పచ్చని చేలను, సంధ్య కాంతులను, తల్లి కన్నుల్లోని మమతను చూడడానికి నోచుకోలేదు. కంటి చూపు లేకపోవడమే ఆమెకు ఆత్మీయ దృష్టి తేటపడేలా చేసింది. విచారం కేవలం రాత్రి గడిచే మట్టుకే ఉంటుందని గ్రహించి ఆదరణ పొందాలి. ఉదయం కాగానే అది సెలవు పుచ్చుకుంటుంది. వసంతకాలపు ఆహ్లాదకరమైన రోజును తలచుకుంటే తుపాను రోజు చాలా తక్కువ కాలమే. రాత్రంతా విలాపాలున్నా ఉదయాన ఆనందం ఉదయిస్తుంది. కేరింతాలతో కాదు, దాని మూలం ఆదరించే ప్రేమ కాదు, దానికి పునాది మనోనిబ్బరమే దాని ప్రాణం. ఓర్పుతో జయించడమే దాని ధ్యేయం. ప్రభు పేరిట అందరికీ వందనాలు. Thank you.